ఎప్పుడైనా అనిపించిందా, ఎక్స్పర్ట్ ఇన్వెస్టర్లు మార్కెట్లో ఎవరికీ పెద్దగా తెలియని కంపెనీలను ఎలా పట్టుకుంటారని? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక విశ్లేషణను లోతుగా పరిశీలించబోతున్నాం. ఒక స్మాల్ క్యాప్ కంపెనీలో దాగి ఉన్న అవకాశాన్ని ఎలా అంచనా వేశారో, దాని వెనుక ఉన్న లాజిక్ ఏంటి, స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఇన్వెస్టింగ్ అనేది ఒక పెద్ద పజిల్ లాంటిది. అందరూ చూస్తున్న పెద్ద పెద్ద కంపెనీలు కాకుండా ఎవరూ పెద్దగా పట్టించుకోని ఓ చిన్న ముక్కలోనే అద్భుతమైన అవకాశం దాగి ఉండొచ్చు. అసలు అలాంటి వాటిని ఎలా గుర్తిస్తారు? వాళ్ల ఆలోచన విధానం ఎలా ఉంటుంది?
అయితే ఒక్క విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. ఇది ఇన్వెస్ట్మెంట్ సలహా అస్సలు కాదు. ఇది కేవలం ఒక కేస్ స్టడీ. ఒక ఇన్వెస్ట్మెంట్ ఐడియా ఎలా పుడుతుంది, దానిలోని మంచి చెడులను ఎలా బేరీజు వేస్తారో తెలుసుకోవడమే మన ఉద్దేశం. సరే, ఇక ఆ విశ్లేషణ లోతుల్లోకి వెళదామా?
5 రెట్లు. ఈ ఒక్క నంబరే ఈ మొత్తం అనాలిసిస్కి సెంటర్ పాయింట్. అయితే ఇది గ్యారంటీ కాదు, కేవలం ఆ విశ్లేషణలో వాళ్లు వేసిన ఒక అంచనా మాత్రమే. అసలు ఇంత పెద్ద అంచనా వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు లోతుగా చూద్దాం.
ఈ విశ్లేషణను మనం ఒక 5 భాగాలుగా చూద్దాం. ముందుగా అసలీ కంపెనీ ఏంటి, తర్వాత గ్రోత్కి ఛాన్సులు ఎంతవరకు ఉన్నాయి, మరి రిస్కులేంటి, ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే ప్లాన్ ఎలా ఉండాలి, చివరగా అన్నీ ఠీక్ఠాక్ జరుగుతోందో లేదో ఎలా ట్రాక్ చేయాలి, వీటన్నిటినీ చూద్దాం.
సరే, మొదలు పెడదాం. మన విశ్లేషణకు కేంద్ర బిందువైన ఆ స్మాల్ క్యాప్ కంపెనీ పేరు స్మార్టెన్ పవర్ సిస్టమ్స్. అసలు ఈ కంపెనీ ఏంటి, దీని కథేంటో ఇప్పుడు చూద్దాం. కొన్ని బేసిక్ నంబర్స్ చూద్దాము. మార్కెట్ క్యాప్ సుమారు 185 కోట్లు, అంటే ఇది పక్కా ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. దీని పీఈ రేషియో 14.5 ఉంది. ఈ నంబర్ ఒక్కటే చూస్తే ఏమీ అర్థం కాదు, కానీ దీని వేరే కంపెనీలతో పోల్చినప్పుడే అసలు విషయం బయటపడుతుంది.
సరే, ఇక అసలు మ్యాటర్లోకొద్దాం. ఈ చిన్న కంపెనీలో అంత పొటెన్షియల్ ఉందని ఈ అనాలిసిస్ ఎందుకు అంత నమ్మకంగా చెప్తోంది? ఈ అనాలిసిస్లో ఫస్ట్ మనల్ని అట్రాక్ట్ చేసేది మేనేజ్మెంట్ ఇచ్చిన టార్గెట్స్. ఇవే మామూలు టార్గెట్స్ కాదు, చాలా అగ్రెసివ్ టార్గెట్స్. జస్ట్ 2 ఏళ్లలో రెవెన్యూని దాదాపు 75% పెంచాలని చూస్తున్నారు. ఇది చాలా పెద్ద మాట.
ఇక చూడండి, ఇక్కడే ఉంది అసలైన కిక్. స్మార్టన్ PE 14.5 అయితే ఇదే ఫీల్డ్లో ఉన్న మిగతా కంపెనీలు 30 నుంచి 70 పీఈలో ట్రేడ్ అవుతున్నాయి. అంటే ఏంటి? ఈ థీసిస్ ప్రకారం ఈ స్టాక్ చాలా చీప్గా దొరుకుతుందన్నమాట. ఇంకా మార్కెట్ దీని అసలు విలువను గుర్తించలేదని అర్థం.
ఈ గ్రోత్ కేవలం మాటలు కాదు, దాని వెనుక ఒక సాలిడ్ ప్లాన్ ఉంది. ఒకవైపు కొత్త ప్లాంట్తో ప్రొడక్షన్ డబుల్ చేస్తున్నారు. మరోవైపు ఒక బ్యాటరీ యూనిట్ని కొనేసి ఖర్చులు తగ్గించుకోవాలని చూస్తున్నారు. ఇవన్నీ కలిస్తే గ్రోత్కి మంచి బూస్ట్ ఇస్తాయని ఈ థీసిస్ నమ్మకం.
ఏదైనా ఒకే యాంగిల్లో చూడకూడదు కదా. ఇప్పుడు కాయిన్కి రెండో వైపు చూద్దాం. ఈ గ్రోత్ స్టోరీకి అడ్డుపడే రిస్కులేమున్నాయో ఇప్పుడు చూద్దాం.
ఇప్పటిదాకా మనం పాజిటివ్స్ చూశాం. కానీ ప్రతి కథలో కొన్ని ట్విస్ట్లు, కొన్ని సవాళ్లు ఉంటాయి. ఇప్పుడు ఆ రిస్కుల గురించి మాట్లాడుకుందాం.
ఈ అనాలిసిస్లో మూడు మెయిన్ రిస్క్స్ని హైలైట్ చేశారు. First, negative operating cash flow. అంటే కంపెనీకి బిజినెస్ నుంచి వస్తున్న డబ్బు కన్నా ఖర్చులే ఎక్కువన్నాయి. ఇది ఒక రెడ్ ఫ్లాగ్. రెండోది, వీళ్ళనుకుంటున్న కొత్త ప్రాజెక్ట్స్ ఆలస్యమవ్వచ్చు. ఇక మూడోది, స్మాల్ క్యాప్ స్టాక్స్లో కామన్గా ఉండే వాలటాలిటీ. అంటే ధరలు చాలా వేగంగా పైకి కిందికి వెళ్తుంటాయి.
ఓకే, లాభాలు చూసాం, నష్టాలు చూసాం. ఇప్పుడు ఈ అనాలిసిస్ ప్రకారం ఒకవేళ ఈ ఆపర్చునిటీని వాడుకోవాలంటే ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవ్వమని సూచిస్తున్నారో చూద్దాం.
ఈ థీసిస్ ఏం చెప్తోందంటే, ఉన్న డబ్బంతా ఒకేసారి పెట్టొద్దు, కొన్ని భాగాలుగా కొనండి అని. దీన్నే ట్రాంచ్ బయింగ్ అంటారు. ఇలా చేయడం వల్ల మార్కెట్ పడిపోయినప్పుడు కూడా యావరేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, రిస్క్ కూడా తగ్గుతుంది.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇలాంటి హై రిస్క్, హై రివార్డ్ స్టాక్స్కి మనం మొత్తం పోర్ట్ఫోలియోలో 5 నుంచి 10% కన్నా ఎక్కువ పెట్టకూడదని ఈ అనాలిసిస్ స్పష్టంగా చెప్తోంది. ఇది రిస్క్ మేనేజ్మెంట్లో చాలా ముఖ్యం.
ఇంకో సేఫ్టీ మెజర్స్, స్టాప్ లాస్. అంటే ఒకవేళ మనం అనుకున్నది జరగకుండా స్టాక్ పడిపోతే మరీ ఎక్కువ నష్టపోకుండా ఒక పర్టిక్యులర్ ప్రైస్ దగ్గర అమ్మేయడం. ఇది మనల్ని పెద్ద నష్టాల నుంచి కాపాడుతుంది. ఓకే, మన జర్నీలో ఆల్మోస్ట్ చివరికొచ్చేసాం. ఇన్వెస్ట్ చేశాక చేతులు దులుపుకుంటే సరిపోదు. మనం అనుకున్న థీసిస్ కరెక్ట్గానే వెళుతోందా లేదా అని ఎలా మానిటర్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఈ చెక్లిస్ట్ని ఒక క్వార్టర్లీ రిపోర్ట్ కార్డ్లా అనుకోవచ్చు. ప్రతి 3 నెలలకొకసారి ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కోవాలి. అప్పుడే మన థీసిస్ ట్రాక్ మీదుందో లేదో క్లియర్గా తెలుస్తుంది.
ఈ థీసిస్ రాసిన వాళ్ల మాటల్లోనే చెప్పాలంటే, స్మార్టెన్ పవర్ సిస్టమ్స్ ఒక పొటెన్షియల్ మల్టీబ్యాగర్. ఎందుకంటే ఇది చిన్న కంపెనీ, వాల్యుయేషన్ తక్కువగా ఉంది, గ్రోత్ టార్గెట్స్ క్లియర్గా ఉన్నాయి, ఇంకా ఎక్స్పాన్షన్ ప్లాన్స్ కూడా బలంగా ఉన్నాయి.
చివరిగా, ఈ మొత్తం థీసిస్ సక్సెస్ అవ్వాలంటే రెండే రెండు విషయాలు కీలకం. ఒకటి, కంపెనీ వాళ్ల ప్లాన్స్ని ఎంత బాగా అమలు చేస్తుంది. రెండు, వాళ్ల క్యాష్ ఫ్లోని నెగటివ్ నుంచి పాజిటివ్కి ఎలా మార్చుకుంటుంది.
మనం ఈ మాట చాలాసార్లు వాడుకున్నాం కదా, మల్టీబ్యాగర్. తెలియని వాళ్ల కోసం సింపుల్గా చెప్పాలంటే, పెట్టిన పెట్టుబడికి చాలా రెట్లు, అంటే 2 రెట్లు, 5 రెట్లు, 10 రెట్లు రిటర్న్స్ ఇచ్చే స్టాక్ అన్నమాట.
ముగించే ముందు ఈ ప్రశ్నతో వదిలేస్తున్నాను. ఒకవైపు భారీ గ్రోత్ పొటెన్షియల్, మరోవైపు దాన్ని సాధించడంలో ఉండే రిస్క్. ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ని కనుక్కోవడమే కదా ఇన్వెస్టింగ్లో అసలైన ఆర్ట్.